శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. ఇది ఈ రోజున నేను శ్రీరంగపట్నం గ్రామంలో పందుళ్ళమ్మ గుడి దగ్గర ఉన్నాను. యాక్చువల్ చెప్పాలంటే ఇది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి దాదాపుగా ఇరవై రెండు కిలోమీటర్లు ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది శ్రీరంగపట్నం. ఇది ఈ శ్రీరంగపట్నం వాస్తవ్యులతో నాకు చాలా అనుబంధం ఉంది. నేను గోకవరంలో పుట్టినప్పటికీ జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాలను ఒక కుటుంబంగా భావించి ఏ జాతర జరిగినా మహిళలకి చీరలు ఇవ్వడం ఆనవాయితీగా పెట్టుకున్నాను. ఈ రోజున ఆల్మోస్ట్ శ్రీరంగపట్నంలో సత్యాలమ్మ గుడి దగ్గర ఒక ఐదు వందల చీరలు, అలాగే ఈ రోజున పందిళ్ళమ్మ జాతరలో నాలుగు జాతరలో నాలుగు వందల చీరలు బోనాలు ఎత్తుకున్న వాడికి నూట డెబ్బై, అలాగే మిగతా ఆడపడుచులకి రెండు వందల ముప్పై చీరలు, మొత్తం నాలుగు వందల చీరలు ఇక్కడ ఇస్తున్నాం. ఇలాగా ఈ విధంగా శ్రీరంగపట్నంలో ప్రతి ఆడపడుచుకి గడప గడపకి కూడా చీరలు అందించాలని చెప్పి పట్టు చీరలు, అది కూడా నాణ్యత కలిగిన పట్టు చీరలు. మీరు కావాలంటే విజువల్స్ తీసుకోవచ్చు. ఎవరికైనా డ్రా దిగిన వాళ్ళ దగ్గర చీరలు తీసి వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకోవచ్చు. వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. వీళ్ళతో నేను అనుబంధం పెంచుకుంటూ హైందవ సాంప్రదాయాన్ని పెంపొందించుకోవడమే కాకుండా భారతదేశ భారతీయ జనతా పార్టీ అంటే అది భారతదేశ భారతీయ జనతా పార్టీలో అది హిందువుల పార్టీ మాత్రమే కాదు, అది హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ కలిగి ఉన్న అన్నదమ్ముల్లా బ్రతికేటువంటి భారతీయులు కలిసి ఉన్న పార్టీగా నేను అందరికీ విశదపరుస్తూ, అలాగే నరేంద్ర మోడీ గారు దేశానికి ఎంత గర్వకారణమో, దేశ భద్రతకి ఆయన ఎలాగ ఎలాగా ఆయన సంరక్షిస్తున్నాడో, ఆయన దేశం యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాడో, అలాగే భారతీయ జనతా పార్టీ ఏ ఏ రకాలైన ప్రాయోజిత కార్యక్రమాలు చేపడుతున్నాయో, ఇవన్నీ ఎన్ని ఎన్ని రకాలుగా ఇస్తున్నాయో, ఆయుష్మాన్ భవన్లో మందులు ఫ్రీగా ఇవ్వడం కానీ, రోడ్లు వేయించడం కానీ, బియ్యం సరఫరా చేయడం కానీ, రుణాలు గృహాలకు రుణాలు మంజూరు చేయడం కానీ, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ ఈ జాతరలో వాళ్ళందరికీ విశదపరుస్తూ ఎన్నో రకాలుగా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తూ మన దేశ భద్రత గురించి అన్ని మతాల వాళ్ళు కలిసిమెలిసి ఉండాలనే విషయాన్ని అందరికీ తెలియపరుస్తూ నేను ఇలాంటి జాతరలో ప్రజలందరిలో కూడా సహృద్భావాన్ని పెంపొందిస్తూ ముందుకు సాగుతాను. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ పందుళ్ళమ్మ జాతర ఈ మా వైభవంగా జరుగుతుంది. ఇక్కడ ఆడపడుచు అందరికీ పట్టు చీరలు పంచడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అంశాల అధ్యక్షుడిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, అలాగే సోము వీర్రాజు గారి నాయకత్వం, భారత్ మాతాకి.